హాయ్ ఫ్రెండ్స్, ఇంటింటి రామాయణం సీరియల్ ఇవాళ ఎపిసోడ్లో అయితే చక్రధర్ దగ్గరికి పల్లవి అయితే వచ్చేసి ఈ ఇంటిని లాక్కున్నదే మనమే అనే నిజం బయట పడిపోతుంది డాడ్. అది నిజమైతే నిన్ను నన్ను చంపేస్తానని మా ఆయన చాలా గొడవ చేశాడు. ఎప్పుడేం జరుగుతుందోనని చాలా టెన్షన్గా ఉంది డాడ్. వాళ్ళు ఏ ఆధారాల కోసం అయితే వెతుకుతున్నారో అవి దొరికితే మనల్ని వదిలిపెట్టరు. వాళ్ళకి దొరకకుండా ఎలా తప్పించుకోవాలో ఆలోచించు డాడ్ అని చెప్పేసి చెప్తుందనమాట. నా గురించి టెన్షన్ పడకు, నా జాగ్రత్తలు నేనున్నానని చెప్పేసి చక్రధర్ అయితే అంటాడు. నువ్వేం చేసినా నా పేరు మాత్రం బయటకు రాకుండా చూడు డాడ్. నాలుగు దెబ్బలు వేస్తేనే వాడు మీ పేరు బయట పెట్టేశాడు. ఇంకో నాలుగు దెబ్బలు వేస్తే నా పేరు చెప్పడానికి గ్యారంటీ ఏంటి? వాడు వాళ్ళకి దొరికాడంటే నిజం చెప్పేస్తాడు. వాడిని ఏదో ఒకటి చేయాలి డాడ్ అని చెప్పేసి పల్లవి అయితే చెప్తూ ఉంటుంది అనమాట. వాడు నా గురించి చెప్పినప్పటి నుంచి అదే ప్రయత్నంలోనే ఉన్నాను. వాడు ఫోన్ కూడా ఆపేశాడు. ఆల్రెడీ నా మనుషులు వాడిని పట్టుకునే పనిలోనే ఉన్నారు. వాడిని ఎలాగైనా పట్టుకుంటాను. నా నుంచి వాడు తప్పించుకోలేడు. వాడిని ఏం చేయాలో నాకు బాగా తెలుసు. నా గురించి నిజాలు బయటపడి నేను జైలుకి వెళ్ళే పరిస్థితి కనుక వచ్చిందంటే కుటుంబాన్ని మొత్తం నాశనం చేసేస్తా. అప్పటి వరకు నిద్రపోనని చెప్పేసి చక్రధర్ అయితే అంటాడనమాట. డాడ్, ఆ మీనాక్షి భర్త ఎవరో చెప్పమని మీనాక్షి నేను అడిగినందుకు ఆ మీనాక్షి అవని అక్షయ్ వాళ్ళని రెచ్చగొడుతుందేమో అనిపిస్తుందని చెప్పేసి పల్లవి అయితే చెప్పగానే, అవును ముందు ఆ మీనాక్షి నా ఇంట్లో నుంచి బయటకు పంపేసి పని నువ్వు చూడు, బయటికి వెళ్ళిన మీనాక్షి మళ్ళీ వెనక్కి రాకుండా నేను చేస్తానని చెప్పేసి చక్రధర్ అయితే అంటాడనమాట. ఇక సరే అని చెప్పేసి ఇద్దరు అయితే చెప్పుకుంటారు. ఇక మీనాక్షి అయితే ఇంట్లో పనులు చేస్తూ ఉండగానే, అయ్యో ఈ పనులన్నీ మీకెందుకు వదిన గారు అని చెప్పేసి పార్వతి అయితే అంటదనమాట అవని వాళ్ళ అత్త. ఇక ఇంతలో అవని అక్షయ్ వాళ్ళు బయట నుంచి అయితే వచ్చేసి ఆ ఫైనాన్షియర్ తప్పించుకున్నాడు, వాడు చక్రధర్ బాబాయ్ పేరు ఎందుకు చెప్పాడో తెలుసుకోవాలని వెళ్ళాం, కానీ వాడు ఖాళీ చేసి వెళ్ళిపోయాడని చెప్పేసి చెప్తారనమాట. అయితే ఎక్కడి నుంచి ఊడి పడతారో కానీ అమ్మలక్కలు భర్త లేని వాళ్ళని పిల్లలు లేని వాళ్ళని నానా మాట్లాడడానికి వ్రతం పేరుతో వస్తూ ఉంటారు కదా. ఇక మా ఇంట్లో వ్రతం చేస్తున్నా, మీరు మీ కోడలు తప్పకుండా రావాలని చెప్పేసి ఇక అవని ఇంటికి అయితే వచ్చేసి పిలుస్తారనమాట. ఇక మీనాక్షిని చూసిన వాళ్ళైతే ఈమె ఎవరు అని చెప్పేసి అడుగుతారనమాట. మా వదిన గారు అవని అమ్మగారు అని చెప్పేసి పార్వతి అయితే చెప్తుంది. అవునా, మీలాంటి పెద్ద ముత్తైదువుల ఆశీర్వాదం మాకు కావాలి, మీరు కూడా రండి అని చెప్పేసి బొట్టు పెట్టబోతూ ఉంటుంది అనమాట ఒక ఆవిడ. ఇక ఇంతలో పల్లవి అయితే వచ్చేసి, ఆగండి, సౌభాగ్య లక్ష్మీ వ్రతం అంటే భర్తల కోసం చేసే వ్రతం కదా, ఈవిడ భర్త ఎవరో తెలీదు, అతను ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో తెలీదు, తన భర్త గురించి ఎవరికీ చెప్పదు, మాకెవ్వరికీ తెలీదు, తన భర్త గురించి కూడా చెప్పుకోలేని ఇలాంటి వాళ్ళు వస్తే అది మీరు చేసుకునే సౌభాగ్యలక్ష్మి వ్రతానికి అపచారమే కదా, ఆశీర్వాదం కాదు అని చెప్పేసి పల్లవి అయితే అంటదనమాట. ఇక ఆ మాట తావని అయితే, నీకు చెంప పగల కొట్టినా కూడా బుద్ధి రాలేదు, క్షమాపణ చెప్పించిన తర్వాత కూడా నీకు సిగ్గు రాలేదా అని చెప్పేసి అంటదనమాట.
ఇప్పుడు నేను అడిగిన దాంట్లో తప్పేముంది? మీ నాన్న ఎవరో నువ్వు మీ అమ్మ ఎందుకు చెప్పలేకపోతున్నారు? మీరు చెప్పి ఉంటే అడిగే అవసరం నాకేంటి? ఇక అక్కడున్న అమ్మలక్కలతో అయితే మీరు పెద్దవాళ్లే కదా, నేను అడిగిన దాంట్లో తప్పేమైనా ఉందా అని చెప్పేసి వాళ్ళనైతే అడుగుతుంది. ఇక వాళ్ళైతే అయ్యో తప్పే కాదమ్మా, కరెక్ట్గానే అడిగావు. భర్త గురించి చెప్పుకోలేని వాళ్ళు భర్తల కోసం చేసే వ్రతానికి రావడం మాకు మంచిది కాదని చెప్పేసి అంటారన్నమాట. ఇక పార్వతి అయితే బయట వాళ్ళకి చెప్పుకునే అవసరం మాకు లేదు, మీరు వెళ్ళండి అని చెప్పేసి ఇక అమ్మలక్కలందరినీ అయితే పంపేస్తుంది అనమాట. ఇక చూడు వదిన, ఇలాంటి విషయాలు బయట వాళ్ళు పీక్కు తింటారు. పల్లవి అడిగినందుకు బాధపడుతున్నారు, ఆమెని ఆవేశపడుతుంది. వ్రతంలో ఎవరైనా పల్లవి అడిగిన ప్రశ్న ఎవరైనా అడిగితే ఏం చేసేవాళ్ళు? పల్లవి అడిగిన ప్రశ్నే నేను అడుగుతున్నాను, చెప్పండి వదిన, మీ భర్త ఉన్నారా అని చెప్పేసి ఇక మీనాక్షిని అయితే అడుగుతుంది అనమాట పార్వతి. ఇక మీనాక్షి అయితే ఏడుస్తూ ఉన్నారు అని చెప్పేసి తలాడిస్తుంది. మీ భర్త ఉన్నారన్నప్పుడు చెప్పడానికి ఏమైంది, మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి అని చెప్పేసి పార్వతి అయితే అడుగుతుంది. ఇక ఏడ్చుకుంటూ మీనాక్షి అయితే అక్కడి నుంచి అయితే వెళ్ళిపోద్ది అనమాట. చూడు అవని, తన భర్త ఎవరో మీ అమ్మ చెప్పడం లేదు, ఆమె సమస్యని నేను అర్థం చేసుకోగలను. నువ్వు మా ఇంటి పెద్ద కోడలివి, మీ తండ్రి ఎవరో చెప్పలేదంటే అది మాకు ఇబ్బందే కదా అని చెప్పేసి అంటుందన్నమాట. ఇక మీనాక్షి అయితే గదిలోకి వెళ్ళి బాగా ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇక అవని వెళ్ళి ఓదారుస్తూ ఉంటుంది. ఇలాంటి అవమానాలు నాకు అలవాటే, నేను బాధపడుతున్నది నా కోసం కాదమ్మా నీ కోసం అని చెప్పేసి మీనాక్షి అయితే అంటుంది. నా వల్ల నువ్వు అవమానపడకుండా ఉండాలంటే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతానమ్మా, ఇక్కడ నేను ఉండలేను, వెళ్ళిపోతా అని చెప్పేసి అనగానే, నువ్వు అలా వెళ్ళిపోతే తప్పు చేసిన దానిలా మిగిలిపోతావమ్మా, నీ భర్త ఎవరో చెప్పలేక వెళ్ళిపోయావని అందరూ అంటారు. నీ మీద పడ్డ నిందను నిజం చేయకు, నువ్వు బయటికి వెళ్ళినా ఆ దుర్మార్గుడు నిన్ను చంపేస్తాడని చెప్పేసి అవని అయితే అంటుందన్నమాట. వాడు నన్ను చంపేస్తాడనే భయం లేదమ్మా, కానీ నా వల్ల మీరు ఇబ్బందులు పడతారనే ఆ నిజాన్ని దాచిపెట్టా. కానీ ఇప్పుడు మీరు అవమానపడుతుంటే ఆ నిజాన్ని ఇప్పుడు చెప్పాలనిపిస్తుంది. మీ నాన్నెవరో అందరికీ చెప్పేస్తాను చెప్పేస్తానని చెప్పేసి అంటూ ఉండగానే అవని మాత్రం, అమ్మా చక్రధర్ నీ భర్త అంటే ఎవరు నమ్మరమ్మా, అతనే నీ భర్త అనడానికి నీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి? ఆధారాలు లేకుండా కోర్టులు మన మాటలు నమ్మవు, నువ్వు నేను చెప్పేది ఎందుకు నమ్ముతారు? కాబట్టి తనంతట తానే నిజం చెప్పాలి, అప్పుడే నమ్ముతారు. అందుకే చక్రధర్ నా తండ్రి అని నీ భర్త అని చెప్పకపోవడానికి కారణం ఇదే. వాడిని క్షమించనమ్మా, వాడి నోటితోనే నిజం బయట పెట్టిస్తా, అప్పటి వరకు నువ్వు కొంచెం ఓపిక పట్టమ్మా అని చెప్పేసి అవని అయితే అంటుందన్నమాట. ఇక అప్పుడే అక్కడికైతే అక్షయ్ అయితే రాగానే ఇక అవని మీనాక్షి వాళ్ళైతే షాక్ అయిపోతారనమాట. ఇక అక్షయ్ అయితే మీరు ఎంత బాధపడుతున్నారో నేను అర్థం చేసుకోగలను అత్తయ్య, ఎదుటి వాళ్ళని బాధ పెట్టి ఆనందపడటం పల్లవికి అలవాటు. వాళ్ళకి మీ గురించి మాట్లాడే అవకాశం ఇవ్వకూడదంటే మీ భర్త ఎవరో చెప్పడమే మంచిది. ఆ విషయాన్ని ఎందుకు చెప్పడం లేదు అత్తయ్య, కారణం ఏంటి అది నాకు చెప్పండి, నేను హెల్ప్ చేస్తాను. మీకు చెప్పాలనుకున్నప్పుడే చెప్పండి, మీకోసం నేనున్నాను, మీ అల్లుడిని నేనున్నాను, ఆ విషయం గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి చెప్తాడనమాట.
అంటే వీళ్ళిద్దరు మాట్లాడుకున్నది అక్షయ్ మరి విన్నాడు, లేదంటే నిజం తెలుసు కూడా ఏం తెలియనట్టు నటిస్తున్నాడు ఏంటి అనేది రేపటి ఎపిసోడ్లో తెలుస్తుంది ఫ్రెండ్స్. మరి మన వీడియోస్ మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends.